प्राइम टाइम न्यूज के स्वागत है శ్రీ సత్యసాయి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఓబీసీ సెల్ చైర్మన్ గా ధరణిని నియమించిన సత్యసాయి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు హెచ్ఎం ఇనాయతుల్లా నేడు పుట్టబర్తిలో నిర్వహించిన ఓ కార్యక్రమంలో స్వయంగా సత్యసాయి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు హెచ్ఎం ఇనాయతుల్లా ధరణికి నియామక పత్రాన్ని అందించి పదవి బాధ్యతలు కట్టబెట్టారు ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ సభ్యుడు కోటా సత్యం ఏపీ అధికార ప్రతినిధి కె ఖాన్ చిలమత్తూర్ మోహన్ గాంధీ అష్రఫ్ బాబా ఫఖరుద్దీన్ హిందూపురం కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ హెచ్ఎం కిఫాయతుల్లా తదితరులు పుట్టపర్తి సత్యసాయి బాబా ట్రస్ట్ సభ్యుడు ఆర్జే రత్నాకర్ ను శాలువాతో పూలమాలతో సన్మానించారు నమస్కారం వేదికలు కలిగించిన పెద్దలకి పుట్టపర్తి వాసులకి కాంగ్రెస్ కార్యకర్తలకి కాంగ్రెస్ అభిమానులకి కాంగ్రెస్ పెద్దలకి ఇక్కడున్న కార్యకర్తలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు ఈరోజు నేనైతే మాట్లాడే పరిస్థితిలో లేను ఎందుకంటే గత మూడు దినాల నుంచి చూస్తూ ఉన్నారు హంగామా పూర్తి ఇండియా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏమి కేంద్ర ప్రభుత్వం అయితే ఏమి వీళ్ళు ముస్లింలు సపరేట్ అంట హిందూలు సపరేట్ అంట ఇది ఎక్కడన్నా చూసారమ్మా మీరు మీకు ఎక్కడన్నా చూసారా బాబు మీరంతా అది ఆ బాధలో మేము ఉన్నాం కాబట్టి నిజంగా మాకైతే చాలా బాధ్యత ఉంది మా కోసం బిల్ తెచ్చారంట మా కోసం బిల్ తెచ్చేవాడు ఉంటే నాలుగు పర్సెంట్లు రాజశేఖర్ రెడ్డి మాకి రిజర్వేషన్ ఇచ్చినాడు వీళ్ళు ఎనిమిది పర్సెంట్ చేసిన తర్వాత మా కోసం వచ్చినా అంటే మేము నమ్ముతాం ఏం అడగల్లా నేను వద్దా అడగల్లా కదమ్మా వీళ్ళు ఎనిమిది పర్సెంట్లు చేసి ఇవ్వని మాకి వాళ్ళ మాటలన్నీ మేము వింటాం అది కాకుండాట్లా మేమైతే ఆ రాష్ట్రంలో కానీ కేంద్రంలో కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఏ ప్రభుత్వాల దగ్గర కూడా మాకేదో అన్యాయం ఉంది మాకెవరో మా సొమ్ము దోషుకుంటున్నారో ఇంకో చేస్తున్నారని మేము ఎవరు తాకి పోలే వీళ్ళే వీళ్ళు మా దానిలోకి ఇన్వాల్వ్ అయ్యి ఏదో ఉద్ధరిస్తారని ఏదో మేమంతా బాధపడిపోతున్నామని మా ఆస్తిలో దోచేస్తా ఉన్నారని వీళ్ళంతా వీళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారే కానీ వాస్తవం అయితే అది కాదు మాకి భగవంతుడు ఇచ్చినాడు నాకు ఇచ్చినారు కాబట్టి నేనేదో మా మద్రాసాగో మా మజీస్కో ఇంకోరకు ధానం ఇస్తాం దాని నుంచి ఎందుకు ధ్యానం ఇస్తాము మా ఓకే ఆపద వస్తే దాంట్లో ఆసుకుంటే అప్ప అని చెప్పి ఇస్తాం అట్లాంటి ప్రాపర్టీలకి ఈరోజు వీళ్ళు పెత్తోలు కావాలంట ఇది న్యాయమేనా న్యాయమేనా ఇప్పుడు ఇది ఇది చెప్పాల్సిందే నేను చెప్పాను రెండు మాటలు ఇంకా చెప్పే దండిగా ఉంది ఈ రాష్ట్రంలో ఉండే పార్టీలో వీళ్ళు పేర్లు ఎత్తుకోలు కూడా నాకు సిగ్గు వీళ్ళ పేర్లు ఎత్తుకోరు వీళ్ళ పేర్లు ఎత్తుకోవాలంటే వీళ్ళు నాలుగు పర్సెంట్ ఎనిమిది పర్సెంట్ చేయమని చెప్పు ఆ రోజు కావాలంటే వీళ్ళు పేర్లు పెట్టుకుంటాము కాళ్ళు పట్టుకుంటాము అది కాదు అది చేయరు అంతా అయిపోయింది ఇండియా అంతా కంప్లీట్గా ఏమేమి అంతా చేసుకున్నారు ఇప్పుడు ఎవరు ఎవరిది ఉంది వాళ్ళ వాళ్ళ కులాలి వాళ్ళ వాళ్ళ సహి మతాలది ఇంకోటి ఇంకోటి ఎవరిని దోషుకోవాలని ఇవన్నీ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు ఇది నిజమా కాదా కనిపిస్తూ ఉండ కాదా మనం ఏపత్న మన ఇంటి పక్క ఆ పక్క ఈ పక్క హిందువులు ఉంటారు ముస్లింలు ఉంటారు మనం వాళ్ళకి ఆపదన పండుగలు చేస్తున్నామా హిందువులు చేసుకున్నారా ముస్లిం చేసుకున్నారా ఎవరు చేసుకోలేదు మన అన్న తమ్ముల మాదిరి మనం ఉంటే వీళ్ళు మనం హిందువులు అంట ఇంకోటి ముస్లిం అంట ఏంది ఎక్కడి పోతా ఉంది ఇది మానత్వం ఎక్కడ పోతూ ఉంది ఇది మానవత్వం కాదు ఇది మంచిది కాదు మనుషులు మాట్లాడే మాటలైతే అసలు కాదు ఇవి రెండోది ముఖ్యంగా వచ్చేస్తాను మా పార్టీ గురించి నాలుగు మాటలు చెప్పేసి మా ధరణి గారికి శుభాకాంక్షలు చెప్పి నేనైతే ఈ మీటింగ్ ముగిస్తాను మన కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం వచ్చినప్పుడు ఉంది కదా అంతకు ముందు నుంచి ఉంది కదా ఇప్పుడు మన సత్యం గారు అన్నారు ఆంధ్ర డివైడ్ చేశాను నిజమే ఆంధ్ర తెలంగాణ చేశాను నిజమే దాని కోపం అయితే ఆంధ్రాలో ఉంది లేదని లేదు బట్ ఇప్పుడు ఉండే ప్రభుత్వాలు ఏం చేస్తుండాలి చంద్రబాబు సూపర్ సిక్స్ ఎడుంది ఏముంది మోడీ కులం పొచ్చ కులం వేరేదేమీ లేదు పదకొండు ఏళ్ళు లేనిది ఎవరన్నా వ్యాపారస్తుడు కానీ ఎవరన్నా హనంతుడు కానీ ఇంకోడు కానీ ఇంకోడు కానీ సుఖంగా ఉన్నాడని ఒక్కరు చెప్పని చెప్పండి నేను కూడా ఒక బిజినెస్ మెన్నే పెద్ద బిజినెస్ మెన్నే అయినా పరిస్థితులు లేవు ఇప్పుడు మన పార్టీకి తెచ్చుకునే సమయం సమయం దగ్గర పడింది మనమంతా కలిసి కట్టి పోరాడి మన పార్టీకి ముందుకు తీసుకొని అవసరం ఎంతైనా ఉంది ఉందా లేదా ఉంటే అందరూ చెప్పట్లు కొట్టండి ఉంటే అందరూ చెప్పట్లు కొట్టండి దయవించి ఉండాలి దానికోసం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి అంత ఇంత సేవ చేసుకుని మన షర్మిలమ్మ గారి హౌస్ పడుతున్నారు కూడా రెడ్డి బిడ్డలే మనమైతే ముస్లింలు ఈ వేదిక నుంచి చెప్తున్నా మనం నిజమైన ముస్లింలుంటే ఈ రెండు పార్టీలకి ఓట్లు వేయకూడదు ఈ రెండు పార్టీ కార్యకర్తలు కూడా ఉండకూడదు ఈ రెండు పార్టీలు మనకు మోసం చేసిన వాళ్ళే టుడో ఈ రెండు ఒక పార్టీ ఏమంటుంది మేము మద్దతు ఇవ్వలేదంటుంది ఇంకో పార్టీ వాళ్ళు ఇచ్చింది ఇంకో పార్టీ వీళ్ళు ఇచ్చింది చెప్పుకుంటారు తోడు తోడుదంగులు వీళ్ళంతా మద్దతు ఇచ్చి ఈరోజు ఒక బిల్ పాస్ చేస్తాం ఇదే కాంగ్రెస్ పార్టీ కానీ ఇవన్నీ రద్దు చేపిస్తాం ఈ వేదిక నుంచి నేను కూడా చెప్తున్నాను దీనికోసం నేను కూడా పోరాటాలు చేస్తాను ఢిల్లీలో పోతాం రాహుల్ గాంధీని కలుస్తాం ఇది మాకు క్యాన్సిల్ చేయదని చెప్తాం చెప్పి నిరూపించుకుంటాం అంటే సమయం ఉంటుంది టైం ఉంది ఈ పదే కాదు బట్ ఇవన్నీ ఉంది కాబట్టి మన ధరణికి ఓబీసీ చైర్మన్గా మనమంతా కలిసి ఆయనకి చైర్మన్ ఒక కట్టు పెట్టినాం ఎందుకు మా ఇంటి ఆడపడుచు కాబట్టి ఆయన వెంకట మీరంతా ఆడపడుచులు అన్నలు తమ్ముళ్ళు పెద్దోళ్ళు అందరూ కలిసేసి తోడి తోడియల్లా ముందుకు సాగించల్లా ఎందుకంటే ఇప్పుడు నేను పెద్ద నేను పెద్ద అని చెప్పలేదు లేదు ఇప్పుడు ఇప్పుడు అందరూ చిన్నోళ్ళకి పోతేనే మాత్రం మనం గొప్పలైతాం నేను గొప్ప అంటే నా గొప్పతనం ఏమి కాదు గొప్ప గొప్పలు చెప్పవలసిన పనే తప్ప వేరేది ఏంది కాదు ఇప్పుడు నేను చెప్పిన ఇన్ని మాటలు మీకు అర్థమైంటే కరెక్ట్ అనిపించి మీరు మీ ప్రార్థనలు నాకే ప్రార్థించండి అంతకన్నా ఎక్కువ నేను చెప్పను దయచేసి ఈ సభ ముగిస్తున్నాము దాన్ని కంగ్రాచులేషన్ టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింహల్ని గట్టిగా కొట్టండి